Welcome to my channel Kaustubham. నీ చేతలతో ఇతరులను సంతృప్తిపరిస్తే సరిపోదు. నీ పని పట్ల నీకు సంతృప్తి కలగాలి. అప్పుడే నీకు ప్రశాంతత లభిస్తుంది. సంతోషమనేది ఒంటరిగా కూర్చుని బాధపడితే వచ్చేది కాదు. నలుగురు కూర్చుని మనవాళ్లేనని నవ్వుతూ ఆప్యాయతలను పంచుకుంటేనే వస్తుంది. మంచితనము, గొప్పతనము అన్నవి సంపదలో కాదు, నిరాడంబరముగా ఉండటములోనే ఉన్నవి. నీ మాటలను ఇతరులు ఎంత శ్రద్ధగా వినాలని మీరు అనుకుంటారో అంతే శ్రద్ధతో మీరు ఇతరుల మాటలను వినండి. ఇదే స్నేహము యొక్క బంగారు సూత్రం. చెడు చేయటము కంటే కూడా చెడును అనుభవించటమే మంచిది. నిమిషాలను జాగ్రత్తపరిచి గంటలను వ్యర్థపరిచే బృందాన్ని కమిటీ అంటారు. గర్వం మూర్ఖులను నిస్సందేహంగా తప్పుదారి పట్టించే దుర్గుణం. పేరు ప్రతిష్ట అన్నవి గొప్ప పనులను వెదజల్లే సుగంధం లాంటివి. మనకు జరిగేది కాదు, మనలో జరిగే మార్పే వాస్తవమైనది. Thanks for watching. Like, share and subscribe my channel.